వనపర్తి జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తన స్వగృహంలో మీడియా సమావేశాన్ని ఏర్పాట్లు చేస్తారు అధిక వర్షాలకు పాడైన పంటలకు చనిపోయిన మృతులకు కూలిపోయిన గృహాలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి అంటూ డిమాండ్ చేశారు కొన్ని ప్రాంతాల్లో ప్రజలు వరదల్లో చిక్కుకుంటే ప్రభుత్వ తరఫున మంత్రులు ఎమ్మెల్యేలు కనీసం పలకరించలేదు ముందస్తుగా వర్షం ప్రభావానికి జరిగిన నష్టాలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో విఫలమైంది ప్రజలు కొన్ని మునుపు ప్రాంతాల్లోని తిండి నిత్యావసర సరుకులకు త్రాగడానికి మంచినీరు కూడా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సహకరించలేదు ఓ గిరిజన అమ్మాయి వ్యవసాయ శాస్త్రవేత్త అంతర్జాతీయ సదస్సుకు ఎయిర్పోర్టుకు వెళ్తూ ఉండగా దారి మధ్యలో వరద ప్రభావంతో ఇబ్బందులకు గురై సహాయం కోరిన సహాయం చేయకపోవడం ఆమె మృతి చెందడం ప్రభుత్వ చేతకాన్ని తనకి నిదర్శనమని వాపోయారు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కానీ పేదలు చిన్న చిన్న కానీ మట్టి రేకులైళ్ళు కానీ ఉండేటువంటి ప్రజలకు మరీ ఎక్కువ ఇబ్బందులైనాయి మన చేతిలో ఉండదు విపత్తు కానీ విపత్తు సంభవించినప్పుడు ఏ రకంగా దాన్ని ఎదుర్కోవాలనేటువంటి దానికి వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం ఉంది కావలసినంత హ్యూమన్ ఫోర్స్ ఉంది ప్రభుత్వ యంత్రాంగం ఉంది ఇన్ని ఉన్నప్పుడు ప్రజలు ఎక్కడికక్కడ అతలాకుతలమైనటువంటి దినస్థితి స్థితిని ఎందుకు ఎదుర్కొంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగైదు రోజుల నుంచి ప్రజల యొక్క హాహాకారాలు చూస్తూ ఉంటే గుండె ద్రవించిపోతుంటారు పాపం ఉజ్వల భవిష్యత్తు ఉండేటువంటి ఒక వ్యవసాయ శాస్త్రవేత్త అమ్మాయి గిరిజన అమ్మాయి తండ్రి తాను ఒక అంతర్జాతీయ సదస్సుకు హాజరవ్వడానికి విమానాశ్రయానికి చేరుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళ ఊరు నుంచి బయలుదేరితే కారులో వస్తూ ఉంటే కొట్టుకుపోయేది కొట్టు హెలికాప్టర్ రాలేదని చేతి ముడుచుకొని కూర్చుంటాం హెలికాప్టర్ లేదు మీ పార్టీ నాయకుల వేడుకలకు వివాహాలకు మీ తఫరీల కోసం హెలికాప్టర్లు వాడుకోనికి అందుబాటులో ఉంటాయి ప్రజల ప్రాణాలు కాపాడానికి హెలికాప్టర్లు అందుబాటులో ఉండవు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని ముంచడమే కాదు మీ అలసత్వం వల్ల కూడా వాళ్ళ రాష్ట్రం అంతా ముంచేసినారు వరదలతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘోర వైఫల్యం అసలు ఎన్ని లక్షల ఎకరాలలో ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయో ఎవరు మాట్లాడారు ఎవరు చెప్పరు ప్రభుత్వ పక్షాన ఇక్కడ విషాదమైన అంటే నేను గుర్తు చేస్తున్నా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చినాయి వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేశాం కానీ పంట నష్టానికి సంబంధించి మేము ఏ రోజుకు ఆ రోజు బులెటిన్ విడుదల చేసేది అంటే ఘోరమైనటువంటి తప్పిదం ఏముంటుందండి నాకు అర్థం కాదు ప్రజల పట్ల ఇంత నిర్లక్ష్యమా కాబట్టి చాలా ఆక్షేపణీయమైనటువంటి గర్వమైనటువంటి విషయాలు ప్రవర్తన రాష్ట్ర ప్రభుత్వం అంది ఇప్పటికైనా పంట వివరాలను ఎన్ని నీట మునిగినాయి మేటలు వేసినాయి ఎన్ని ఇసుక మేటలు వేసినాయి ఎన్ని పునరుద్ధరించుకోవచ్చు రైతులు ఎన్ని పూర్తిగా దెబ్బతిన్నాయా వివరాలు ప్రకటించాలి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా సాయం అందించాలి ఏం సాయం అందిస్తారో మీరు ప్రకటించండి మేము డిమాండ్ చేస్తలే కానీ సాయం అయితే జరగాలి రైతాంగానికి పంటకు సంబంధించినంతవరకు అదేవిధంగా ప్రాణ నష్టానికి ఆస్తి నష్టానికి ప్రాణ నష్టానికి సంబంధించి మీరే ప్రకటించు గతంలో ఇప్పుడు ఉన్న మీ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి అప్పుడు మీ పార్టీ నాయకుడిగా ప్రకటించింది దాని కట్టుబడి ఉన్నారా లేదా చెప్పండి జనానికి కట్టుబడి లేకపోతే క్షమాపణ చెప్పండి రాష్ట్రంలో అయినటువంటి వాళ్ళు తిండి తిప్పలేక చాలా మంది నీళ్ళు వచ్చి తిండి తిప్పలేక ఉంటున్నారు మామూలుగా మనం ఈ స్థితిని పేదల యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉండే పేదలు ఇరుకిరుకు గల్లీలు ఉన్నటువంటి చోట చూస్తాం విచిత్రం ఏంటంటే హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లో ఓ కాలనీ వాళ్ళు వచ్చి మేము మూడు నాలుగు రోజులైంది బయటకెళ్ళడానికి కూడా అవకాశం లేదు మాకు మొత్తం నీళ్లు చుట్టుముట్టాయని వాళ్ళు చెప్తున్నారు సరే దానికి కారణాలు ఏందో తర్వాత విశ్లేషించండి ముందు వాళ్ళకి కనీస అవసరాలు తీరాలి కదా వాళ్ళందరికీ మెరుగైనటువంటి పునరావాస కార్యక్రమాలు అమలు చేయాలి చిత్తశుద్ధితోన పగలు రాత్రి వాళ్ళ హృదయాంతరాలలో ఆర్ద్రత ఉండాలి ఒక తపన ఉండాలి చేసుకొని మాకు అధికారం ఉంది ఇంకో నాలుగేళ్ళు ఇట్లా ఉంటాం బై డిఫాల్ట్ వచ్చే మిత్రం సున్నితత్వం ప్రభుత్వానికి ఉంది అని అనుకుంటే మానవీయ కోణం ఉంది అనుకుంటే తక్షణం మీరు సహాయక చర్యలకు మరింతగా పూనుకోవాలి ప్రత్యక్షంగా సహాయం ప్రజలకు జరిగేటట్లుగా